భయ్యా సినిమా గురించి మేము చెప్పలేదు భయ్యా, సినిమా గురించి మేము చెప్పలే, మీరే చూసి ఒకసారి చెప్పండి. డెవిలా? డెవిల్ కాదు, దాన్ని మించిన సినిమా. ఒకసారి చూసి చెప్పండి ఒకసారి.
లోపల పగిలిపోతుంది,
తదిలిపోతున్నాయి అంతే.
బాగుంది సినిమా, బాగుంది.
బాగుంది.
మూవీ ఎలా ఉందా?
బాగుంది అన్న, సూపర్ అన్న.
సూపర్.
బాగుంది
బాగుంది బాగుంది. పర్వాలేదు, బాగుంది.
Mind blank.
Super బాగుంది.
కళ్ళు చెదిరిపోతున్నాయి cinema super hit.
Movie ఎలా ఉందా?
Super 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 ముందన్న.
సినిమా ఎలా ఉందా?
వెయిట్ చేయాలి. బాగుంది.
సూపర్గా ఉంది మామ.
బాగుంది రాళ్ళు.
మూవీ ఎలా ఉంది?
బాగుంది.
మూవీ ఎలా ఉంది?
మాస్ క్యాంప్.
సినిమా ఎలా ఉంది?
బాగుంది
బాగుంది.
మూవీ
బాగుంది.
మూవీ ఎలా ఉంది బాబు?
బాగుందన్న సినిమా, సూపర్
బాగుంది.
సినిమా ఎలా ఉంది బాబు?
బాగుంది బాగుంది బాగుంది
బాగుంది. నా సినిమా అయితే excellent. Prabhas says come back Pakka super super hit.
Super super
movie ఎలా ఉంది?
బాగుంది.
మూవీ ఎలా ఉంది?
సూపర్ అన్న.
మూవీ ఎలా ఉంది?
Super.
Thank you Nellore. Perumal silks ప్రారంభ వేళ ఆధ్యాత్మికత పరవశించింది. స్వామివారి మంగళాశీర్వచనాలతో మంగళ వాయిద్యాల నడుమ పెరుమాళ్ సిల్క్స్ గొప్ప శుభారంభం జరిగింది.
నగలు ఆభరణాలతో కూడుకుని అమ్మవారు తాండవిస్తుంటే ఎలా ఉంటుందో, అలాగే వివాహానికి సంబంధించిన అనేక రకమైన వస్త్రధారణలు సనాతనమైనవి, నూతనమైనవి.
పెళ్లి పెద్ద పెరుమాళ్లో సకుటుంబమందరికీ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చేలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్. ఒక్కసారి విచ్చేయండి, మీ మనసు కోరే వస్త్రాలు ఖచ్చితంగా లభిస్తాయి.
Kanchipuram Perumal silks, Annamayya circle, mini bypass road, Nellore.
Movie ఎలా ఉంది?
నేనే బాగుందన్న.
మూవీ ఎలా ఉంది?
సూపర్ ఉంది బ్రో, బాగుంది మూవీ, సూపర్ ఉంది.
మూవీ ఎలా ఉంది?
సూపర్ ఉందన్న.
మూవీ ఎలా ఉంది?
బాగుందన్న, సూపర్ ఉంది.
బ్లాక్ బాస్టర్.
సినిమా ఎలా ఉంది?
హైలైట్గా ఉంది. సూపర్ ఉంది.
మూవీ ఎలా ఉంది?
బాగుంది బాగుంది.
బాగుంది.
బాగుంది నాన్న.
పర్వాలే పర్వాలే.
ఎక్సలెంట్, బాగుంది బ్రో.
సూపర్.
చాలా బాగుంది.
బాగుంది బాగుంది.
ప్రభాస్ ఫ్యాన్స్ పండగ.
సూపర్ ఉందన్న.
బాగుంది బాగుంది.
సూపర్ గా ఉంది.
బాగుంది.
సూపర్ ఉంది.
బ్లాక్ బస్టర్.
సూపర్ ఉంది.
బాగుంది.
బాగుంది.
బాగుంది. నా వద్దులే.
బాగుందన్న, చాలా బాగుంది. నెక్స్ట్ కేజీఎఫ్ లెవెల్లో ఉంది.
బాగుంది.
బాగుంది. బాగుందన్నా.
మూవీ ఎలా ఉందండి?
Okay, second half
బాగుందన్న నిజంగా.
సూపర్ ఉందన్న సినిమా. అన్న సూపర్ ఉందన్న సినిమా.
సూపర్ అన్న, సూపర్ హిట్.
మూవీ ఎలా ఉందా?
అరాచకం.
బాగుంది బాగుంది.
మంచిగా ఉందన్న మూవీ.